కొన్ని సినిమాలు కొన్ని ఇండస్ట్రీలకే బాగా సెట్ అవుతాయి. కొన్నిసార్లు కేవలం కాంబినేషన్స్ మూలానో హీరో మూలానో అలా ఆడేస్తుంటాయి. వాటికి కథ కంటే ఓ మ్యాజిక్ క్రియేట్ అవుతుంది. అలాంటి మ్యాజికే సంక్రాంతికి వస్తున్నాం విషయంలో వర్కౌట్ అయింది. ఈ సినిమా రీమేక్ ప్రయత్నాలు జరుగుతున్నాయి ఇప్పుడు. మరి అది సేఫేనా?
సంక్రాంతికి వస్తున్నాం ప్రత్యేకంగా పరిచయాలు అవసరం లేని సినిమా. సంక్రాంతికి వచ్చిన ఈ చిత్రం సంచలన విజయం కంటే ఇంకా పెద్ద విజయం సాధించింది. 260 కోట్లకు పైగా వసూలు చేసి బాక్సాఫీస్ బద్దలు కొట్టి వెంకీకి చాలా ఏళ్ల తరువాత నిఖార్సైన బ్లాక్ బస్టర్ ఇచ్చింది. ఈ సినిమాతో దర్శకుడిగా అనిల్ రావిపూడి రేంజ్ అలా పెరిగిపోయింది. రొటీన్ కంటెంట్ తోనే వచ్చినా సంక్రాంతికి వస్తున్నాం అంత పెద్ద సక్సెస్ కావడానికి ప్రధానమైన కారణం అనిల్ రావిపూడి వెంకీ కాంబినేషన్ కున్న క్రేజ్, అలాగే ఫ్యామిలీ ఆడియన్స్ లో వెంకీకున్న పట్టు. ఈ రెండు బాగా వర్కౌట్ అయ్యాయి. ఈ సినిమాను హిందీలో అక్షయ్ కుమార్ తో రీమేక్ చేయాలనుకుంటున్నారు ఇప్పుడు. సంక్రాంతికి వస్తున్నాం లాంటి సినిమాలు రీమేక్ చేయడం సాహసమే, ఎందుకంటే ఇందులో కథ కంటే ఎక్కువగా మ్యాజిక్కే ఉంటుంది. హిందీలో రెడీ ఫేమ్ అనీస్ బజ్మీతో ఈ సినిమాను దిల్ రాజు రీమేక్ చేయబోతున్నట్టు ఓ ప్రచారం అయితే జరుగుతోంది. మరి ఈ చిత్రం హిందీలో వర్కౌట్ అవుతుందా లేదా అనేది చూడాలి.